నమస్తే అండి. ఈరోజు నేను చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునేది క్యాబేజీ టమాటో కర్రీ అండి. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఆయిల్ పెట్టుకున్నానండి. 30 కేజీ క్యాబేజీ అండి, సన్నగా తరుక్కొని ఉంచుకున్నాను నేను, కడుక్కొని శుభ్రంగా వేసేసుకున్నాను. 30 కేజీ క్యాబేజీకి 300 గ్రాములు టమాటాలు తీసుకున్నానండి. చూడండి, 2 ఉల్లిపాయలు అండి పెద్ద సైజు, 4 పచ్చిమిర్చి అండి. ఇవి వేసేసుకుందామండి. క్యాబేజీ ఉల్లిపాయ ఒకేసారి మగ్గిపోతాయండి. పసుపు వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు అండి. బాగా కలిపేసుకుందామండి. ఉప్పు పసుపు కలిపేలాగా కలిసేలాగా ఉంటాను. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాకైనా అన్నంలోకైనా చపాతీకైనా ఎలాగైనా తినొచ్చండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. బాగా నూనెలో వేగనివ్వాలండి క్యాబేజీ. అప్పుడే దీంట్లో పసిరి వాసన పోద్దండి, లేకపోతే వాసన అలాగే ఉంటుందండి. ఎక్కువసేపు వండుకోవాలి క్యాబేజీ కర్రీ. చూడండి, బాగా ఇలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి క్యాబేజీ ఎలా మగ్గిందో, నీళ్లు కూడా ఊరినాయండి. ఇవి నీళ్లు ఇంకిపోవాలండి కొద్దిగా, అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి, నీళ్లు ఇంకిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో మసాలా వేసుకుందామండి కొద్దిగా. పచ్చి మసాలా అండి, ఎందులో అయినా వేసుకోవచ్చండి మసాలా. ఒక స్పూన్ వేసానండి. ఈ మసాలా కలిసేలా బాగా కలిపేసుకుందాం. పచ్చి మసాలా అన్నది ఎందులోకైనా వేసుకోవచ్చండి మనం. చేపల పులుసు ఏంటి, చికెన్ కర్రీ, కూరగాయల్లోకి ఏ కూరగాయలు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, బాగా కలిపేసుకోవాలండి మసాలా కలిసేలాగా. కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, మసాలా వేసి ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు మధ్యలో టమాటాలు వేసుకుందామండి. ఇలా వేసుకుంటే బాగా మగ్గుతాయండి. నేను పేస్ట్ చేసుకోలేదండి, ముక్కల కింద కోసుకున్నాను. 300 గ్రాములు చెప్పాను కదండి. చిన్న ముక్కల కింద కోసుకొని అలా పెట్టేసుకొని ఇలా వేసేస్తే బాగా మగ్గిపోతాయండి టమాటాలు.
మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి. చూడండి, 2 నిమిషాలు అయిపోయిందండి. చూడండి, బాగా మగ్గిపోయాయి టమాటాలు. మామూలుగా మూత పెట్టి కొద్దిగా ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. మళ్ళీ కొద్దిగా బాగా మగ్గుతాయండి టమాటాలు. ఇలాగ ఒకసారి వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది క్యాబేజీ కూర. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. చూడండి, క్యాబేజీ కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. అసలు వాసన అనేది ఉండదండి, పచ్చి వాసన ఏదో ఉంటుంది కదండి పచ్చిరి కానీ. అలాగా కారం వేసుకుందామండి. ఇప్పుడు కారం తగినంత అండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నానండి. బాగా కలిపేసుకుందామండి. కొద్దిగా కారం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా కలుపుకొని వేపుకుంటే బాగుంటుందండి. ఇలాగా చూడండి, 2 నిమిషాలు అయిపోయిందండి. కారం వేగిపోయింది. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ వేసుకుంటే సరిపోద్దండి. చూడండి, బాగా కలిపేసుకొని మూత పెట్టి దగ్గరికంట వండుకుందామండి. ఇప్పుడు ఉప్పు అది చూసుకోవాలండి. ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని సరిపోతే ఇంకా అవసరం లేదు, లేకపోతే వేసుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, దగ్గర పడిపోయింది. ఇలాగ ఉన్నప్పుడైనా దించేసుకోవచ్చండి గ్రేవీ కావాలంటే. చూడండి ఇలాగా, లేకపోతే ఇంకొద్దిగా అయినా వండుకోవచ్చండి. కొద్దిగా దగ్గర పడే వరకు ఉంచుకోవచ్చు. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, అయిపోయిందండి. ఇంతేనండి క్యాబేజీ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు ఇలా ట్రై చేస్తే. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.